Ram Charan. Ram చరణ్కి ఇంత గుర్తింపు వస్తుందంటే అదేమీ ఊరకనే రాలేదు. తన తండ్రి మెగాస్టార్ చిరంజీవి గారు ఎంత కష్టపడ్డారో Ram Charan గారు కూడా అంతే కష్టపడుతున్నాడని మనం చాలా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక చిరుత సినిమా కానుంచి మనం చూసుకున్నట్లయితే మొన్న వచ్చిన త్రిబుల్ ఆర్ వరకు కూడా అతను ఏ సినిమా కా సినిమా అతను యాక్టింగ్ కానీ డాన్స్ కానీ ఆ డైలాగులు మాట్లాడేటప్పుడు అతను యాక్టింగ్ కానీ, అంటే ఏ భాష అయినా ఏ యాస అయినా సరే అతను మాట్లాడుతూ ఉంటే మనం అక్కడ లైవ్లో ఉండి చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. రంగస్థలంలో అతను మాట్లాడే యాస కావచ్చు, అట్లాగే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే పెద్ది మూవీలో కూడా అతను మాట్లాడే యాస కావచ్చు, ఏ సినిమా కా సినిమా, ఏ సినిమా అయినా సరే, ఏ యాక్టింగ్ అయినా సరే, ఏ యాస అయినా సరే అతను మాట్లాడుతూ ఉంటే అసలు ఒక లైవ్లో చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంత ఆ యాక్టింగ్లో కావచ్చు, ఆ పాత్రలో కావచ్చు. కొంతమంది అంటూ ఉంటారు కదా, పరకాయ ప్రవేశం చేస్తారంటారు చూసారా, ఆ విధంగా నిమగ్నం అయిపోతారండి Ram Charan గారు. ఎందుకంటే అతనికి ఇంత చిన్న వయసులో ఇంత పేరు ప్రతిష్టలు వచ్చినాయి అంటే కొంతమంది అంటా ఉంటే నేను నిన్న చిరంజీవి వెనకాల ఉన్నాడు కాబట్టి అతని పేరు ప్రతిష్టలు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే తండ్రి స్టార్ అయినంత మాత్రాన కొడుకు స్టార్ అవ్వాలంటూ ఏమీ లేదు. మనం చాలామందిని చూసాం, తండ్రికి పెద్ద పేరు ప్రతిష్టలు ఉన్నా, ఒక స్టార్ ఇమేజ్ ఉన్నా సరే చాలామంది కూడా వాళ్ళకి యాక్టింగ్ రాకో లేకపోతే అవకాశాలు రాకో చాలామంది కూడా వెనకబడిపోయిన వాళ్ళు మనం చాలా చూసాం. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరు వెనకాల ఉన్నా కానీ ప్రేక్షకులు కోరుకునేది వాళ్ళ యాక్టింగ్, వాళ్ళ డ్యాన్స్, వాళ్ళు మాట్లాడే డైలాగ్ డెలివరీ, అలాగే ప్రేక్షకుల్ని ఆకట్టుకునే యాక్టింగ్ అనేది ఉండాలి. అంతేగాని ఇక్కడ కష్టపడిందే ఎవరికి కూడా పేరు ప్రతిష్టలు అనేది రావు. కానీ ఈ మధ్య రిలీజ్ అయిన గేమ్ చేంజర్ ఫ్యాన్స్ని చాలా నిరాశపరిచింది అంటంలో మాత్రం నో డౌట్. ఎందుకంటే ఆ సినిమా పైన ఫ్యాన్స్ ఎన్నో నమ్మకాలు పెట్టుకున్నారు, ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. గేమ్ చేంజర్ సినిమా రికార్డులు బ్రేక్ చేస్తుంది, అన్ని రికార్డులు కూడా తుడిచిపెట్టుకొని పోతాయని చాలా ఆశలు పెట్టుకున్నారు. కానీ వాళ్ళ ఆశలు నిరాశ అయిపోయినాయి అనమాట. అయితే ఈ మధ్యలో రిలీజ్ అయిన పెద్ది మూవీ గ్లిమ్స్ చూస్తూ ఉంటే గూస్ జంప్స్ వస్తున్నాయండి. ఎందుకంటే ఈ సినిమా గురించి ఇంత లేటుగా ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అంటే, పెద్ది సినిమా గ్లిమ్స్ రిలీజ్ అయ్యేటప్పుడు నా ఆరోగ్యం బాగలేదు కాబట్టి చెప్పాలనుకున్నా కానీ ఆ టైంలో నేను చెప్పలేకపోయా. కానీ కొంతమంది నా సబ్స్క్రైబర్స్ పెద్ది మూవీ గురించి చెప్పండి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నారు. అయితే పెద్ది మూవీ చాలా ప్రతిష్టాత్మకంగా బుచ్చిబాబు దర్శకత్వంలో అద్భుతంగా ఈ సినిమాని రూపొందిస్తున్నారు. పెద్ది గ్లిమ్స్ చూస్తూ ఉంటే అతను బ్యాటు పట్టుకునే విధానం, అతని మాస్ లుక్, Ram Charan పట్టుకున్న బ్యాట్కి గజ్జెలు, అలాగే అతను బ్యాటింగ్ చేస్తూ ఉంటే ఎదరికి 2 అడుగులు ముందాలకొచ్చి అతను నేల మీద బ్యాట్ని ఇలా కొట్టి తర్వాత బ్యాటింగ్ చేసే విధానం చూస్తూ ఉంటే అసలు ఫ్యాన్స్కి అయితే మాత్రం పూనకాలే. ఈ సినిమా సోషల్ మీడియాలో కొంతమంది కొన్ని విధాలుగా ఈ సినిమా ఇలాగుంటుంది ఇలాగుంటుంది అని చెప్తున్నారు. కానీ Ram Charan అభిమానించే ప్రేక్షకులు వాళ్ళ అంచనాలకు మించి సినిమా ఉండొచ్చు. నాకు ఈ సందర్భంగా ఒక మాట గుర్తొస్తుంది. సింహం వేటకెళ్లే ముందు 4 అడుగులు వెనక్కేస్తుంది. 4 అడుగులు వెనక్కేసినంత మాత్రాన సింహానికి వేట చేత కాదని కాదు.
4 అడుగులు వేట వెనక్కేసిందంటే 10 అడుగులు ముందలకేద్దామనే ఉద్దేశంతోనే. సింహం వేటాడిందంటే మిస్ అయ్యే ప్రసక్తే లేదు. కాబట్టి గేమ్ చేంజర్ మూవీ నిరాశపరిచిందన్నంత మాత్రాన Ram Charan వెనక్కి తగ్గాడని కాదు. రికార్డులు బద్దలు కొట్టడానికి 2026 మార్చి 27వ తారీఖున మన ముందుకు వస్తాడు. ఉన్న రికార్డులు మొత్తం కూడా తుడిచిపెట్టుకొని పోతాయి, ఇది మాత్రం పక్కా. ఈ సందర్భంగా Ram Charan గారి అభిమానుల గురించి ఒక మాట చెప్దాం అనుకుంటున్నా. Ram Charan గారి అభిమానులు గేమ్ చేంజర్ సినిమాకి ముందు అతని కటౌట్ అనేది కొన్ని వందల అడుగులు, ఆ మధ్య వార్తలు వచ్చినాయి, ఎన్ని అడుగులు పెట్టారో నాకైతే పెద్ద గుర్తులేదు, కానీ అసలు ఆకాశానికి ఏమైనా అంటుకుందా అన్నట్టు కనిపించింది ఆ కటౌట్ చూస్తూ ఉంటే. అంటే Ram Charan గారి అభిమానులు అతని పైన అంత ప్రేమ కురిపిస్తూ ఉంటారన్నమాట. అంతేకాకుండా Ram Charan గారి అభిమాని ఏం చేశాడంటే అతను చేసిన పని చూస్తూ ఉంటే ఒక్కొక్కరు నోరేలా పెట్టాల్సింది. Ram Charan గారి మీద అభిమానం అనేది ఏ విధంగా చూపించుకోవాలి, లేదు నేను అందరికన్నా కొద్దిగా కొత్తగా చూపించాలన్న ఉద్దేశంతోనే ఒక అభిమాని ఏం చేసిందంటే ఒక వరి పొలాన్ని కౌలు తీసుకున్నాడు. అరే వరి పొలాన్ని కౌలుకు తీసుకుండు, ఇది పెద్ద గొప్ప ఏముంది, కౌలు తీసుకొని వరి పండిస్తారేమో అన్నట్టుగా అనుకుంటారేమో. అతను వరి పొలాన్ని కౌలుకు తీసుకుంది ఎందుకంటే ఆ వరి పొలంలో కామన్గా ఎవరైనా కానీ వరిని నాటేస్తారు. కానీ Ram Charan గారి అభిమాని నాటేసిన విధానం చూస్తూ ఉంటే ఆశ్చర్యపోతారన్నమాట. ఎందుకంటే అతని ముఖం, అతని ఫేస్ అసలు Ram Charan గారు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఆ మొక్కలు నాటేసిందండి. ఆ విధంగా ఆ మొక్కలు నాటేసిందంటే అసలు ఆశ్చర్యపోవాలి. అరే Ram Charan గారి మీద అభిమానం చూపించాలంటే ఇంత ప్రేమ వ్యక్తం చేయాలా? ఒక రైతు దగ్గరికి వెళ్ళి మీ పొలము నాకు కౌలుకి ఇవ్వండి అని చెప్పి Ram Charan గారు ఏ విధంగా అయితే అతని రూపం అనేది ఉంటుందో ఆ విధంగా నాటేసిందంటే చాలా గొప్పతనం అనుకోవాలి. పెద్ది సినిమా ఏ విధంగా అయితే అభిమానులు ఆశిస్తున్నారో అంతకు మించి ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా చెప్పొచ్చు. శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. ఒక పల్లెటూరి నేపథ్యంలో జరిగే స్టోరీని తీసుకొని ఈ సినిమా రూపొందిస్తున్నట్టుగా తెలుస్తుంది. పెద్ది సినిమాతో Ram Charan గారు రికార్డులు మోత మోగించడం మాత్రం పక్కా. అభిమానులు ఎప్పుడెప్పుడా ఈ సినిమా రిలీజ్ అయిద్దని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా మాత్రం అభిమానుల్ని నిరాశపరచకుండా అభిమానులకు అంచనాలకు మించి ఈ సినిమా ఉంటుంది అయితే మాత్రం పక్కగా చెప్పొచ్చు. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.